హాయ్ అండి, welcome to my channel. నేను మీ శారదా శర్మ.
I just wanna go where you go tonight. Baby, hold my hand. Take me one more time. I don't wanna be without you again. I want you to stay, 'cause it feels so right.
ఈరోజు వీడియో ఏంటంటే, మనము వరలక్ష్మి వ్రతం రోజు వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కదండి. ఆ రోజు చాలామంది మార్నింగే వరలక్ష్మి వ్రతం అనేది చేసేసుకొని సాయంత్రం పూట అమ్మవారికి పేరంటాలను పిలిచి పేరంటం చేస్తారనమాట. అక్కడి వరకు అయితే అందరూ సాధారణంగా చేసే ప్రాసెసే అనమాట. కానీ దాని తర్వాత ఒక ముఖ్యమైన ప్రాసెస్ ఉందండి. అది చాలా మందికి తెలియదు అనుకుంటా నాకు తెలిసి. అంటే ఫస్ట్లో నాకు కూడా తెలిసేది కాదు. నాకు ఒక బ్రాహ్మణ్ ఆవిడ మా ఇంటికి పూజకి వాయనం కోసం వచ్చినప్పుడు చెప్పిందనమాట. అంటే పూజ అంతా బాగా చేసుకున్నావమ్మా, ఈ రకంగా మంగళహారతి అనేది ఇచ్చుకున్నావంటే ఇంకా మంచి జరుగుతుందని చెప్పిందనమాట. అప్పటి నుంచి నేనైతే అమ్మవారికి ప్రతి వరలక్ష్మి వ్రతం రోజు నేను ఇలా మంగళహారతి అయితే ఇచ్చుకుంటున్నానండి. నాకైతే ఇంట్లో అయితే చాలా మంచి మార్పు అనేది నేను గమనించుకున్నాను, చాలా బాగుంది. వీలైతే మీరు కూడా ఈసారి వరలక్ష్మి వ్రతానికి ఈ విధంగా ఇప్పుడు నేను చూపించే విధంగా మంగళహారతి అనేది ఒకసారి ఇచ్చుకొని చూడండి. మార్పు అనేది మీరే గమనిస్తారు. ఇంకా తర్వాత మీకు ఈ వీడియో ఎలా ఉందో, నచ్చిందో లేదో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే నేను చేసుకునే ఈ మంగళహారతి ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. మీకు నచ్చితే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అండ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియో కనుక నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి.
ఈ హారతిని ఎర్రనీళ్ళ హారతి అంటారండి. ఈ ఎర్రనీళ్ళ హారతిని ఒక్కో సందర్భంలో ఒక్కో విధంగా ఇస్తుంటారనమాట. అంటే మెచ్యూర్ అయిన అమ్మాయికి ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత నైట్ టైంలో ఎవరూ లేకుండా చూసి ఈ ఎర్రనీళ్ళ హారతి అనేది ఇస్తారు. ఎందుకంటే అమ్మాయికి దృష్టి దృష్టి దోషాలు ఏమైనా తగిలి ఉంటే పోవడం కోసం అనేసి ఈ ఎర్రనీళ్ళ హారతిని ఇస్తుంటారు. ఇంకా కొత్తగా పెళ్ళైన జంట ఇంటికి వచ్చినప్పుడు ఇందులో తమలపాకు వేసి ఆ కర్పూరం బిళ్ళలను వెలిగించి హారతి అనేది ఇస్తారనమాట.
కానీ అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఈ హారతి అనేది ఇస్తుంటారు. కానీ అమ్మవారికి ఇప్పుడు నేను చూపించే విధంగా హారతి అనేది ఇవ్వండి. ఈ హారతి ఇవ్వడానికి మీరు నైట్ టైంలో ఏం స్నానం చేయాల్సిన అవసరం ఏం లేదండి. సాయంత్రం ఎలాగో పూజ చేసుకుంటాం కదా, పన్నెండు గంటల వరకు మేల్కొండి కొంచెం కాళ్ళు చేతులు కడుక్కొని నైటీ వేసుకున్నా పర్వాలేదు, కొంచెం చున్నీ అనేది ఇట్లా పైన పైన వేసేసుకొని అమ్మవారికి ఈ హారతి ఇచ్చేసి, ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అమ్మవారికి హారతి ఇచ్చేసి, ఈ హారతిని మళ్ళీ ఎక్కడ పారబోయడం పక్కన పెట్టేయడం లాంటివి చేయకూడదు. అమ్మ చూపించేసి అమ్మవారి ముందు పెట్టేసి అక్కడ నుంచి మనం అమ్మ ఇంకా నువ్వే చూసుకో అని చెప్పేసి ఒక దండం అనేది పెట్టేసుకొని అక్కడ నుంచి మనం వెళ్ళిపోవాలన్నమాట. అక్కడే మాత్రం ఉండకూడదు. నేనైతే ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతం రోజు, లక్ష్మీ పూజల రోజు, దీపావళి లక్ష్మీ పూజలు ఉంటాయి కదా, అప్పుడు కూడా నేను పూజ అంతా అయిపోయిన తర్వాత నైట్ టైంలో అమ్మవారికి ఈ విధంగానే హారతి ఇస్తానండి. నేను ఆ పెద్ద ఆవిడ చెప్పిన తర్వాత నుంచి నేను ఈ హారతి అనేది నాకు కూడా ఇంతకుముందు తెలిసేది కాదు. ఆవిడ చెప్పిన దగ్గర నుంచి నేను ఈ హారతి అనేది అమ్మవారికి ఇస్తున్నాను అనమాట. నాకైతే ఇంట్లో మంచి మార్పు అయితే కనిపించింది. నేను ఇంకా ప్రతి సంవత్సరం పండక్కి ఇలా అమ్మవారికి అయితే హారతి ఇచ్చుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ఈసారి వరలక్ష్మి వ్రతానికి లక్ష్మీ పూజలకు ఈ హారతి అనేది ఒకసారి ఇలా ఇచ్చి చూడండి. మీకే తేడా అనేది అంటే మీ మీకే చేంజ్ అనేది కనిపిస్తుందన్నమాట. ఖచ్చితంగా మంచి మార్పు అయితే ఖచ్చితంగా గమనిస్తారు. అంటే అమ్మవారికి దిష్టి ఏమైనా తగిలి ఉంటే అది పోవడం కోసం మనం నైట్ టైంలో ఈ ఎర్రనీళ్ళ హారతి అనేది ఇవ్వాలన్నమాట. అంతే, అమ్మవారికి హారతి చూపించేసి ఆ హారతి పళ్ళాన్ని అక్కడే పెట్టేసి అమ్మవారికి ఒకసారి దండం పెట్టేసుకొని మనం అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. హారతి ఎప్పుడైనా దేవుళ్ళకి అలాగే చూపించాలండి.
చూసారు కదండి, మంగళహారతి అనేది అమ్మవారికి ఈ విధంగా ఇవ్వాలన్నమాట. అయితే ఇది ఎప్పుడు ఇవ్వాలి అంటే సాయంత్రం మనం వరలక్ష్మి వ్రతం రోజు పేరెంటాలను పిలిచి వాయినాలు అవి ఇచ్చుకున్న తర్వాత అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు మేల్కొని అప్పుడు ఒక ధూపం అనేది వేసి, మనం ఎట్లాగో అఖండ జ్యోతి అనేది వెలిగించే ఉంటాం కదండి, పక్కన కొంచెం ధూపం అనేది ఇప్పుడు నేను చూపించిన విధంగా ధూపం అనేది వేసి ఇట్లా ఎర్రనీళ్ళు అనేది కలిపేసుకుని మంగళహారతి అనేది ఇచ్చుకోవాలన్నమాట. ఒక త్రీ టైమ్స్ మీ రైట్ సైడ్, ఒక త్రీ టైమ్స్ లెఫ్ట్ సైడ్, ఒక త్రీ టైమ్స్ అమ్మవారికి ఇలా పైనుంచి కింది వరకు ఇట్లా తీసేసి హారతి అనేది అమ్మవారికి ఈ విధంగా ఇలా చూపించాలన్నమాట.
ఇది అర్ధరాత్రి పన్నెండు గంటలకే చేయాలన్నమాట. అంటే మళ్ళీ అప్పుడు స్నానం చేసి చేయాల్సిన అవసరం ఏం లేదండి. మామూలుగా మీరు సాయంత్రం పూజ చేసుకునే ఉంటారు కదా, మీరు ఎలా ఉన్నా పర్వాలేదు. కానీ ఈ హారతి ఇచ్చేటప్పుడు మాత్రం మీరు తప్ప ఎవరు ఉండకుండా చూసుకోండి. మీరు మాత్రమే ఉండి మంగళహారతి అనేది ఇచ్చే విధంగా చూసుకోండి. ఎవరు ఉండకూడదు, ఇచ్చే వాళ్ళు మాత్రమే ఉండాలన్నమాట అక్కడ, ఇంకా వేరే వాళ్ళు ఎవరు ఉండకూడదు. ఇంకొకటి, చాలామంది అంటే నైట్ అంతా అమ్మవారి దగ్గరే పడుకుంటుంటారనమాట. అక్కడే అమ్మవారి దగ్గరే అదే ప్లేస్లో పడుకుంటుంటారనమాట. అట్లా పడుకోకూడదండి. ఎందుకంటే ఒక అతిథిని మన ఇంటికి భోజనానికి పిలిచినప్పుడు అన్నీ అక్కడే పెట్టేసి మళ్ళీ పిలవండి అవసరం ఉంటాయని చెప్పేసి వెళ్ళిపోవాలి. అప్పుడే వాళ్ళు కడుపు నిండా భోజనం చేసి తృప్తి పడి మనల్ని బాగా ఆశీర్వదించేసి వెళ్తారనమాట. సేమ్ అదే విధంగా అమ్మవారు కూడా మనం పూజ అంతా ఈ మంగళహారతి అనేది ఇచ్చుకున్న తర్వాత ఇంకా అక్కడ నుంచి వెళ్ళిపోయి అమ్మవారిని ఆ ఉన్న రూమ్ని అట్లా వదిలేసి వెళ్ళిపోవాలన్నమాట. అప్పుడు అమ్మవారు మన ఇంటికి వచ్చి అవన్నీ చూసుకుని అమ్మవారు తృప్తి పడతారనమాట. అది మనకి ఏ విధంగా తెలుస్తుంది అంటే మనకి ఒక రెండు రోజుల్లోనే ఏదైనా ఒక మంచి ఖచ్చితంగా జరుగుతుందండి. ఆ విధంగా మనకి అమ్మవారు వచ్చింది మన ఇంటికి అనేది తెలిసిపోతుంది అనమాట. నేనైతే ప్రతిసారి ఇలానే చేస్తాను. నాకు కూడా ఒక టూ త్రీ డేస్లోనే నాకు ఈ మార్పు అనేది కనిపించేస్తుంది. ఈసారి వీలైతే మీరు కూడా ఒకసారి ఈ విధంగా చేసి చూడండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలా హారతి అనేది ఇచ్చేసిన తర్వాత ఆ పళ్ళాన్ని అక్కడే అమ్మవారి ముందే ఉంచేసి మనం ఒకసారి దండం పెట్టేసుకొని మనం అక్కడ నుంచి వెళ్ళిపోవాలన్నమాట. అంటే లైట్లు అనేది అమ్మవారిని ఎక్కడైతే ఉంచారో ఆ ప్రదేశంలో లైట్లన్నీ ఆర్పేసి ఆ దీపాల వెలుగులోనే అమ్మవారిని ఉంచేసి మనం అక్కడ నుంచి వెళ్ళిపోవాలండి. అప్పుడు ఎందుకంటే ఆ ప్రశాంతమైన వాతావరణాన్ని అమ్మవారు చాలా ఇష్టపడతారనమాట. అలా అమ్మవారు ప్రశాంతత చెందినప్పుడు ఇంకా మనకి ఎంత మంచి జరుగుతుందో ఒకసారి మీరే ఆలోచించండి. అందుకని చెప్పేసి మనం అక్కడ లైట్లన్నీ ఆర్పేసి ఆ దీపాల వెలుగులోనే అమ్మవారిని ఉంచేసి మనం అక్కడ నుంచి వెళ్ళిపోవాలి. మార్నింగ్ మళ్ళీ ఆ దీపాలను మనము తీసేసుకొని శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఏం చేయాల్సిన అవసరం లేదు.